శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం తనకల్లు మండలం మండ్లిపల్లి వద్ద రోడ్డు జరిగింది. మండ్లిపల్లి మలుపు వద్ద ఆర్టీసీ బస్సు, రెండు టూరిస్టు టెంపో వాహనాలు ఢీకొని ముగ్గురు వ్యక్తులు మృతి చెందారు.
లేదన్నా, ఎవరు చేయలే. వాళ్ళ సరుకు నేనే చేస్తా. ఏం యూజీఆర్ అస్సలు రాలేదు జనాలు అయితే యూజీఆర్లో రాలేదు.
ఆర్టీసీ బస్సు, టెంపో వాహనం ఎదురెదురుగా ఢీకొనడంతో వెనక వైపున వస్తున్న మరో టూరిస్ట్ టెంపో వాహనం వెనక వైపున ఢీకొంది. ఈ ప్రమాదంలో టెంపో వాహనం నుజ్జునుజ్జు అయిపోయింది. టెంపో వాహనంలో దాదాపు 10 మంది దాకా ఉన్నట్లు మనకు అందుతున్న సమాచారం. అందులోని ప్రయాణికురాలు ఒక మహిళ అక్కడికక్కడే మృతి చెందినట్లు అక్కడున్న స్థానికులు తెలుపుతున్నారు. ఈ ప్రమాదంపై అటుగా వెళ్తున్న స్థానికులు హుటాహుటిన గాయపడిన వ్యక్తులను తనకల్లు మరియు కదిరి ప్రభుత్వ ఆసుపత్రికి అంబులెన్స్లో తరలించారు. టూరిస్ట్ టెంపో వాహనం తిరుమల దర్శనం అనంతరం బళ్ళారి వైపు వెళ్తుందని, మరొక టూరిస్ట్ వాహనం అనంతపురం వెళ్తుందని, ఆర్టీసీ బస్సు కదిరి నుండి మదనపల్లి డిపోకు వెళ్తున్నప్పుడు ఈ ప్రమాదం మండ్లిపల్లి మలుపు వద్ద జరిగింది. రోడ్డు ప్రమాదం జరిగిన సంఘటనా స్థలానికి తనకల్లు పోలీసులు చేరుకొని కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. తనకల్లు మండలంలోని మండ్లిపల్లి మిట్ట వద్ద మలుపు సమీపంలో ఏదో ఒక నిత్య ప్రమాదం జరుగుతుందని, ఈ ప్రమాదాన్ని అరికట్టాలని అక్కడున్న గ్రామస్తులు తెలియజేస్తున్నారు. రోడ్డు ప్రమాదానికి సంబంధించి రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డి స్పందిస్తూ రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మృతి చెందడం బాధాకరమన్నారు. ప్రమాదంలో గాయపడి పరిస్థితి విషమంగా ఉన్న వారికి మెరుగైన వైద్య సేవలను అందించాలని మంత్రి అధికారులకు ఆదేశించారు. మండ్లిపల్లి మలుపు వద్ద రోడ్డుకు ఇరువైపులా పిచ్చి మొక్కలు పెరిగిపోయి ఉండడంతో మలుపు వద్ద ఎదురుగా వచ్చే వాహనాలు కనిపించడం లేదని, ఈ విషయంపై అధికారులు స్పందించి మలుపు సమీపంలోని పిచ్చి మొక్కలను తొలగించాలని డిమాండ్ చేస్తున్నారు.
రోడ్డు ప్రమాదానికి సంబంధించిన ఇప్పటిదాకా ఉన్న సమాచారాన్ని మీ అందరికీ మేము అందించాం.
ఏం చేస్తావు? ఏదైనా సమాజ సేవ చేయాలి కదా. ఏం చేస్తావు చెప్పు.